సరికొత్త గ్లోబల్స్ ప్రచారం ఎప్పుడు విని ఎరువని రీతిలో గత అరవై డెబ్బై సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా ఒక తనికట్టు మాయాజాలాన్ని ప్రదర్శించడం ద్వారా ఆరు నెలల అసిప్రాయంతో ఉన్న ఈ తెలుగుదేశం పార్టీ జనసేన అట్లాగే బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ప్రజల ముందు పాలు చేయాలనే దురుద్దేశంతో కనికట్టు మాయాజాలం ఎక్కడా కూడా సత్యమూలంగా సత్యానికి ఎక్కడా తాగులేదు వృద్ధన లేస్తే అబద్ధాలు నేను మంచివాడిని ఎదుటోటి చెడ్డవాడు అనే ఒక గ్లోబల్ ప్రచారం ఇది ఈరోజు రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న సరికొత్త సైకో రాజకీయం అదే మన ప్రతిపక్ష నేత కాని నేత ప్రతిపక్షానికి కూడా దోచుకునే విధంగా ధర్మాది దారుణంగా ప్రజల చేతిలో ఓటమి పాలై ముఖం ఎక్కడ పెట్టుకో ఎక్కడ పెట్టుకోవాలో తెలియనంతగా ఓడిపోయింది పడకొండ సీట్లకే పరిమితమై ఆఖరి కడప జిల్లాలో కూడా నీ నామరూపాలు లేకుండా పోయి ఆంధ్రప్రదేశ్లో ఇంకా జగన్మోహన్ పేరు వినబడదేమో అనేంత రీతిలో ప్రజలు చాచి అంతగా కొడితే ఆరు నెలలు తిరగకుండానే మళ్ళా కనికట్టు మాయాజాలం అబద్ధాలు ఇదే అతని పూర్తి సైకోయిజం ఆ సైకోయిజంతోనే మళ్ళా అందరినీ రోజు రోడ్ల మీద పంపించారు ప్రతి కాన్స్టిట్యులో ప్రతి జిల్లాలో ఒక రకమైన డ్రామాలు తెరలేపారు లోకల్గా ఉన్న ఒక డిఈనో ఏడీనో భయపడుకోవడం వారికి ఒక విరతపత్రం ఇవ్వడం ఏమో జరిగిపోతుంది అనేది ప్రజలకు తీసుకెళ్ళడం ఒక్కసారి మీరు మళ్ళా చూస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగోలేనప్పటికీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పదమూడు లక్షల కోట్ల అప్పులు చేసినప్పటికీ పరిస్థితులు చక్కదిద్దాలనే ఒక తాపత్రయంతో ప్రపంచ రంగంలోనే అత్యున్నత మేధావుల్లో ఒకరైన శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రతి ప్రతి పథకాన్ని కూడా ప్రజలు ముందుకు తీసుకెళ్తూ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతూ ప్రజలకు మేలు చేయాలనే తపనతో ముందుకెళ్లిన క్రమంలో ఆయన మీద ఒక కార్యక్రమాన్ని తెరలేకపోతే వైసీపీ పార్టీ ఏ రోజు ఏ ఊర్లో అయినా ఇంత ప్రజాస్వామ్యంగా ఒక ర్యాలీని ఎప్పుడైనా పెట్టించాడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు మీ రాష్ట్రం అంతటా ప్రతి ఊర్లోనూ వైసీపీ వారు ర్యాలీలు చేస్తూ వారికి పోలీసు రక్షణ కల్పిస్తూ ఇది ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి నిరసన తెలియజేసే అవకాశాన్ని ఇవ్వడం అనేది ప్రజాస్వామ్యం నీ ఐదు సంవత్సరాల దుష్ట పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అడుగుతున్నా నీ ఐదు సంవత్సరాల దుష్ట పరిపాలన ఏ రోజైనా నువ్వు ఒక ర్యాలీ చేసుకోవడానికి అవకాశం ఇచ్చావా బ్రిటిష్ వారు భారతదేశం మీద భారత భారతీయుల మీద దుష్ట పన్నాగం పన్ని సెక్షన్ థర్టీ అని ఒక యాక్ట్ తెచ్చి భారతీయులను అణగదొక్కాలనే క్రమంలో ఒక యాక్ట్ తెస్తే సెక్షన్ థర్టీ అని ఆ సెక్షన్ థర్టీ అనే యాక్ట్ ను ఉపయోగించి ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక ధర్నా కూడా ఒక ర్యాలీ కానీ ఎక్కడైనా చేయడానికి అవకాశం ఇచ్చావా ఐదు సంవత్సరాల్లో అదే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి విజయం తెలుగుదేశం పార్టీ విజయం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉంటే ప్రతిపక్షాలకు కానీ లేదు ఇతర మేధావి వర్గాలకు కానీ వారు అనుకున్నది అనుకున్నట్టు చెప్పగలిగే అవకాశాన్ని ఇవ్వడమే ఉంది ప్రజాస్వామ్యం ఆ ప్రజాస్వామ్యం ఎప్పుడు కూడా చంద్రబాబు గారి ప్రభుత్వంలో మెండుగా ఉంటుందని చెప్పడానికే ఈ రోజు జరుగుతున్న ర్యాలీలు నిదర్శనం పాయింట్ నెంబర్ వన్ ఇది ప్రజలంతా పాలనలో జరిగిన అరాచకాలకు ఇప్పుడు జరుగుతున్న ప్రజాస్వామిక పాలనకు తేడా అదే ఇది ప్రజలందరూ కూడా ఒక్కసారి రాష్ట్రం అంతా గుర్తించాలని కోరుకుంటున్నాం ఈరోజు ప్రతి ఊరు వాడ వైసీపీ వారు ర్యాలీ పెట్టారు ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చి ప్రతి ఒక్కరికి పోలీసు రక్షణ కల్పించి వారిని వారు ర్యాలీ చేసుకునే విధంగా ముందుకు పంపించారు అదే ప్రజాస్వామిక వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఫస్ట్ అదే తర్వాత ప్రజా సమస్యలు ముందు ప్రజాస్వామికంగా పతనం నేర్చుకో తర్వాత వేరే వాళ్ళకి నిధులు చెప్పు రెండవది ఏదో చార్జీలు వేలకు వేల కోట్లు పెంచేశారు ఈ ఆరు నెలల్లో పదిహేను వేలు దోచేశారు ప్రజల మీద భారం పంపారు అని సొంత అబద్ధాలు చెబుతున్న వ్యక్తులు ఈరోజు రాజపేటలో కొందరు మహానుభావులు ఒక ఆయన ఎమ్మెల్యే ఒక ఆయన మున్సిపల్ చైర్మన్ ఇంకొక ఆయన ఎంపీ ఎడిదారు ఆయన మీరంతా ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో అన్నమయ్య జిల్లా కేంద్రం రాజీంపేట రాకపోతే పోలీసు వారి దగ్గర లాఠీ దెబ్బలు తిని రాజంపేట రాజంపేట కోసం తప్పిస్తున్నప్పుడు మీరంతా ఏమయ్యారు ఆయన రాజంపేటలో ఒక్కటే అడుగుతున్నా ఈరోజు నేను ఈరోజు మూడు గంటలు నాలుగు గంటల పాటు ర్యాలీలు చేసిన మహావీరులు మీరు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు మొట్టమొదటిగా రోడ్డు మీదకి వచ్చారే ఈ రోడ్డు మీదకి రావడం గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా రాజీ అన్యాయం జరిగినప్పుడు మీరు చేశారా రాజీ జిల్లా కేంద్రం రానప్పుడు కానీ అన్నమాయి అన్నమై డ్యామ్ డ్యాంకి పోయి నిర్వాసితులకు సరైన రిహబిలిటేషన్ ప్రోగ్రాం లేక వారికి పరిహారం రాక వారి ఇల్లు కట్టుకోలేక